Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావు చెలియా స్టోరీలో నలభై ఐదో భాగం. అలా డైలీ ఇందు సూర్యని ఏదో ఒకటి అంటూ ఉండటం, సూర్య నవ్వుతూ వాటిని రిసీవ్ చేసుకోవటం, ఇందు పనులన్నీ సూర్య చేత చేయించటం, సూర్యతో పాటు ఆఫీస్కి వెళ్ళి ఎంప్లాయీస్తో కొంత సమయం సొల్లు కబుర్లు పెట్టటం, ఇదంతా చూస్తూ కూడా సూర్య సైలెంట్గా ఉంటూ టెండర్ కోసం గట్టిగా ప్రిపేర్ అవ్వటం, ఇవన్నీ జరుగుతూనే రోజులు గడిచిపోతున్నాయి. అలా టెండర్ వేసే రోజుకి ఇంకా రెండు రోజులు ఉందనగా ఇందు తన ప్లాన్ ఇంప్లిమెంట్ చేయాలని వెయిట్ చేస్తూ ఉంటుంది. అలా సూర్య ఎంతో జాగ్రత్తగా టెండర్ కొటేషన్ ప్రిపేర్ చేసి ఎవరికీ తెలియకుండా తన ల్యాప్టాప్లో సేవ్ చేసి ఉంచుతాడు. ఇందు ఎలా అయినా అది తెలుసుకోవాలి అని అనుకొని ఇంటికి వచ్చాక సూర్య స్నానానికి వెళ్ళినప్పుడు ల్యాప్టాప్ పాస్వర్డ్ ఏంటి అని ఆలోచిస్తూ ముందుగా సూర్య అని కొడుతుంది. ల్యాప్టాప్ పాస్వర్డ్ రాంగ్ అని చూపించగానే ఇంకేం పెట్టుంటాడు అనుకుంటూ తన పేరుతో కలిపి ఏమైనా పెట్టాడేమోనని సూర్య ఇందు అని కొడుతుంది. అది కూడా రాంగ్ పాస్వర్డ్ చూపించేసరికి నా పేరు కూడా పెట్టుకోలేదా, అయితే నా పేరు మాత్రమే పెట్టుంటాడేమో అని ఇందు అని పెట్టేసరికి అది కూడా రాంగ్ పాస్వర్డ్ చూపిస్తుంది. ఇంకేం పాస్వర్డ్ పెట్టుంటాడబ్బా అని మళ్ళీ ఇందు సూర్య అని కొడుతుంది. ఈసారి కూడా రాంగ్ అని చూపించేసరికి ఇంకేం పెట్టుంటాడు, అసలు పాస్వర్డ్ ఏమై ఉంటుంది అని బాగా ఆలోచించి బుజ్జి సూర్య అని కొడుతుంది. ఈసారి ల్యాప్టాప్ ఓపెన్ అవుతుంది. ల్యాప్టాప్ ఓపెన్ అవ్వగానే ఇందు సంతోషంగా గట్టిగా ఎస్ అని అరుస్తుంది. సూర్య ఏమైందో అని కంగారుగా బాత్రూమ్ డోర్ కొంచెం ఓపెన్ చేసి, ఏమైంది బుజ్జి, ఎందుకంత గట్టిగా అరిచావు అని అడుగుతాడు. ఇందు కంగారుగా, ఏం లేదు ఏం లేదు, అయినా నీకెందుకు నా గురించి, నేను అరుస్తానో కరుస్తానో నీకు అనవసరం, నీ పని నువ్వు చూసుకో అని ల్యాప్టాప్ తన వెనక పెట్టుకొని అంటుంది. ఇందు బిహేవియర్ ఎప్పటి నుంచో అలానే ఉండేసరికి సూర్య ఇందు అరుపుని నార్మల్గా తీసుకుని మళ్ళీ డోర్ క్లోజ్ చేయగానే తన దగ్గర ఉన్న పెన్ డ్రైవ్లో ల్యాప్టాప్లో ఉన్న ఫైల్స్ ఇప్పుడు ఓపెన్ చేయాలంటే టైం పట్టుద్ది అని అన్ని ఫైల్స్ పెన్ డ్రైవ్లోకి కాపీ చేసుకుని దొరికాడు. ఈ ఫైల్స్ ని ఏమైనా చేశాను అంటే చాలు, తప్పకుండా సూర్య ఓడిపోతాడు, అది చేసింది నేనే అని తన ఎదురుగా నిలబడితే నన్ను కొడతాడు, అప్పుడు నేను తన నుంచి దూరంగా వెళ్ళిపోవచ్చు, ఎస్ ఇలానే చెయ్యాలి అని అనుకుంటుంది. ల్యాప్టాప్ యథావిధిగా పెట్టేసి ఇందు కిందకి వెళ్ళి పోతుంది. తర్వాత రోజు సూర్య ఆఫీస్కి వెళ్తూ ఆఫీస్కి రావట్లేదా అని ఇంకా రెడీ అవ్వని ఇందుని అడిగితే, రావట్లేదు, ఈ రోజుకి రాబుద్ది కావట్లేదు, నువ్వు వెళ్ళు అని సమాధానమిస్తుంది. ఓకే, నన్ను చూడాలి అనిపిస్తే మొహమాటం లేకుండా ఆఫీస్కి వచ్చే, నా ఆఫీస్ ఎప్పుడూ నీకు welcome చెప్తూనే ఉంటుంది అని నవ్వుతూ అంటాడు. అవసరం లేదు అని విసురుగా అంటుంది సూర్య నవ్వుకుంటూ. ఆఫీస్కి వెళ్ళిపోయాక ఇందు టిఫిన్ చేసి తన రూమ్లో కూర్చొని ముందుగానే సీక్రెట్గా తెచ్చుకున్న ల్యాప్టాప్ ఓపెన్ చేసి ముందుగా సూర్య మెయిల్ గుర్తు చేసుకొని దాన్ని ఓపెన్ చేసి అందులో ఉన్న టెండర్ ఫైల్ చేతికి టెండర్ ఫైల్ వెతికి పట్టుకుని డిలీట్ చేసి బ్యాకప్ లేకుండా చేస్తుంది. ఎస్, నేను అనుకున్న పని జరిగింది. ఇప్పుడు మళ్ళీ దీనిని రెడీ చేయాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి సూర్యకి టెండర్ రాదు. హమ్మా, ఒక పని అయిపోయింది. నా వల్లే అనవసరంగా సూర్య ఓడిపోతాడు అని బాధగా ఉంది. ఆ బాధలో కూడా నేను నా ఇంటికి వెళ్ళిపోతాను అని చిన్న సంతోషం ఉంది అని అనుకుంటూ అందులో ఇంకా ఏమున్నాయో అని చూద్దామనుకుని అన్నింటినీ ఓపెన్ చేసి ఒక ఫోల్డర్ దగ్గర ఆగుతుంది. అవును, నా పేరుతో ఫోల్డర్ ఉందేంటి, ఇందులో ఏమున్నాయి అనుకుని అది ఓపెన్ చేసి అందులో ఫోటోలన్నీ చూస్తూ అప్పటి రోజులు గుర్తు చేసుకుంటూ కన్నీటి చెమ్మతో అలానే చూస్తూ ఉండగా ప్రకాష్తో ఉన్న మార్ఫింగ్ ఫోటోలు కూడా చూసి మొహం చిన్నబుచ్చుకుని, ఇంకా వీటిని వాడి దగ్గరే పెట్టుకున్నాడా, ఏం చేసుకుంటాడు అనుకుంటూ ల్యాప్టాప్లో వాటిని డిలీట్ చేసి పర్సనల్ వీడియో అని ఏదో ఉండటం చూసి దాన్ని ఓపెన్ చేసి అందులో ఉన్నది ప్లే అవుతూ ఉంటే అది చూసి ఇంది ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మారిపోతూ తన కళ్ళు ఆటోమేటిక్గా వర్షిస్తూ ఉంటాయి. నెక్స్ట్ డే యథావిధిగా పల్లవి వివేక్కి సంబంధించిన పనులన్నీ చేయటం, వివేక్ విసుక్కుంటూనే పల్లవి చేత పనులు చేయించుకోవటం నార్మల్ అయిపోయాయి. రోజులు గడుస్తూ పల్లవి ఎంత ప్రేమగా ప్రేమ చూపిస్తున్నా వివేక్ అది పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ పల్లవి దగ్గరవుతున్న మనసును కూడా కంట్రోల్ చేసుకుంటూ పల్లవిని దూరం పెట్టడానికి ట్రై చేస్తాడు. కానీ పల్లవి అవేమీ పట్టించుకోకుండా ఎప్పుడూ వివేక్ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. ఆఫీస్లో అందరూ పల్లవి వివేక్ మీద స్పెషల్ ఇంట్రెస్ట్ చూపించటం చూసి తన గురించి చీప్గా మాట్లాడుకుంటూ ఉంటారు. అవన్నీ పల్లవికి తెలిసినా పట్టించుకోకుండా వదిలేస్తుంది. అలా వివేక్ కూడా సూర్య వేస్తున్న టెండర్కి గట్టిగా ట్రై చేస్తూ ఆ వర్క్లో బిజీ అయిపోతాడు. అలా టెండర్ వేసే రోజు రానే వచ్చింది. వివేక్ టెండర్ ఆఫీస్కి వెళ్ళటం లేట్ అవ్వటం వలన కార్ ఓవర్ స్పీడ్తో ట్రై డ్రైవ్ చేస్తూ టెండర్ వేయటానికి వెళ్తూ ఉండగా తనకి ఎదురుగా వచ్చే కార్కి యాక్సిడెంట్ చేసేసరికి రెండు కార్లు ఢీకొట్టి యాక్సిడెంట్ జరుగుతుంది. వివేక్ని హాస్పిటల్కి తరలించి పల్లవికి, ప్రతాప్ గారికి, పద్మావతి గారికి వివేక్ పొజిషన్ చెప్పేసరికి అందరూ పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వచ్చి వివేక్ కండిషన్ ఎలా ఉందో అని ఏడుస్తూ ఉంటారు. పల్లవి అయితే ఐసీయూ డోర్ దగ్గర నుంచి కనీసం పక్కకు కూడా జరగదు. ఇంతలో ఆ విషయం తెలిసిన ఇందు సూర్య కూడా టెండర్ ఆఫీస్కి ఆఫీస్ నుంచి డైరెక్ట్గా హాస్పిటల్కి వచ్చి ఏడుస్తూ ఉన్న పద్మావతి గారి దగ్గరికి ఇందు వెళ్ళి గట్టిగా కౌగిలించుకొని ఏడుస్తూ, ఏం కాదు మమ్మీ, అన్నయ్యకి వాడు తిరిగి ఆరోగ్యంగా మన దగ్గరికి వస్తాడు, మీరు ఇలా ఏడవద్దు, ఇలా అయితే మీ ఆరోగ్యం పాడవుతుంది అని ఓదారుస్తూ ఉంటుంది. సూర్య ముందుగా ప్రతాప్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన భుజం మీద చేయి వేసి, బాధపడకండి మావయ్య, ఈ సిటీలోనే the best డాక్టర్ని ఇక్కడికి వచ్చి వివేక్ని చెక్ చేసేలా నేను చూస్తాను, మీరు టెన్షన్ పడకండి అని తన ఫోన్లో తన ఇన్ఫ్లుయెన్స్ మొత్తం ఉపయోగించి the best డాక్టర్ని అప్పటికప్పుడు పిలిపిస్తాడు. ప్రతాప్ గారు సూర్య చేతులు పట్టుకొని, ఎలాగైనా వివేక్ని కాపాడు సూర్య, వాడు లేకపోతే మేము బ్రతకలేము అని కన్నీటి చెమ్మతో అంటారు. అంకుల్ ప్లీజ్ మీరు ఇలా మాట్లాడకండి, వివేక్ మీకు కొడుకైనా నాకు బెస్ట్ ఫ్రెండ్, నా బావ మరిది బావ కూడా, అలాంటి వాడిని కాపాడకుండా నేను ఎలా ఉంటాను, మీరు టెన్షన్ పడకుండా ఉండండి అని ఆయన భుజం తట్టి పల్లవి దగ్గరికి వెళ్ళేసరికి పల్లవి ఏడుస్తూ కన్రెప్ప కొట్టకుండా ఐసీయూ వైపే చూస్తూ ఉంటుంది. సూర్య పల్లవిని చూసి బాధపడుతూ తన భుజం మీద చేయి వేయగానే పల్లవి సూర్యని గట్టిగా హత్తుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ, అన్నయ్య సార్ లేకుండా నేను బ్రతకలేను, ఎలా అయినా సార్ని బ్రతికించు అని అడుగుతుంది. సూర్య కూడా పల్లవి అలా ఏడుస్తూ ఉంటే బాధగా అనిపించి తన వెన్ను నిమురుతూ, ఏడవకు పల్లవి, వివేక్ని నేను కాపాడుతాను, నువ్వే ఇలా బాధపడితే ఎలా అందరికీ ధైర్యం చెప్తావు చెప్పు. చూడు అత్తయ్య మావయ్య ఎలా ఏడుస్తున్నారో, నువ్వు కూడా ఇలా ఉండిపోతే వాళ్ళ ఆరోగ్యం ఏమవుతుంది అని అడుగుతాడు. ఇంతలో ఆ హాస్పిటల్లోని మరో డాక్టర్ సిటీలోని the best డాక్టర్ని తీసుకువచ్చి సూర్య ఎదురుగా నిలబెట్టి, సార్ నేను చూసుకుంటాను, మీరు టెన్షన్ పడకండి అని లోపలికి వెళ్ళి వివేక్ని పూర్తిగా చెక్ చేసి బయటికి వచ్చి, అంత పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు సార్, సీట్ బెల్ట్ పెట్టుకోవటం వలన పెద్దగా దెబ్బలు తగలలేదు, కానీ కారు కొంచెం పల్టీలు కొట్టడం వలన కాళ్ళకి చేతులకి దెబ్బలు తగిలాయి, రక్తం చాలా పోయింది, మేము ట్రీట్మెంట్ చేస్తాము, తన కండిషన్ బట్టి ఎన్ని నెలలు బెడ్ రెస్ట్ తీసుకుంటుందో సరిపోతుందో చెప్తాము అని చెప్పి లోపలికి వెళ్ళిపోతారు. సూర్య పల్లవి భుజం మీద చేయి వేసి, విన్నావు కదా, వివేక్కి ఏమీ కాదు, తనని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నీదే, తనని మాత్రమే కాదు అత్తయ్య మావయ్యలని కూడా జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నీదే అని అంటాడు. వివేక్ ఏమీ కాదు అని తెలియగానే పల్లవి సంతోషంగా కన్నీళ్లు తుడుచుకుంటూ సూర్యని గట్టిగా హత్తుకొని, తప్పకుండా అన్నయ్య, అందరి బాధ్యత నాది అంటూ పద్మావతి గారు ప్రతాప్ గారి దగ్గరికి వెళ్ళి, ఇక మనకి ఏ బాధ లేదు అత్తయ్య, మావయ్య, వివేక్ సార్ త్వరగా కోలుకుంటారు అని ఆనందంగా అంటుంది. పద్మావతి గారు కూడా సంతోషంగా అవును అని తల ఊపగానే ఇందు వెళ్ళి సూర్యని హత్తుకొని, thank you సూర్య, ఈ క్రిటికల్ టైంలో ఇంత సపోర్ట్ చేసినందుకు అని ఆనంద బాష్పాలతో అంటుంది. సూర్య ఇందుని తిరిగి హగ్ చేసుకుని, ఇది మన ఫ్యామిలీ బుజ్జి, నేను కాకపోతే ఎవరు చూసుకుంటారు చెప్పు, నువ్వు మరీ ఎమోషనల్ కాకుండా మీ అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళి వాళ్ళని జాగ్రత్తగా చూసుకో అని పంపిస్తాడు. ఒక అరగంటకి డాక్టర్ బయటికి వచ్చి, ఇప్పుడు ఏ ప్రాబ్లం లేదు, కాకపోతే కుడి చేయి కుడికాలు ఫ్రాక్చర్ అయ్యాయి, అవి బాగవటానికి ఐదారు నెలలు పడుతుంది, అప్పటి వరకు బెడ్ రెస్ట్ ఇవ్వండి, రెండు గంటల తర్వాత నార్మల్ రూమ్కి షిఫ్ట్ చేస్తాను, మీరందరూ వెళ్ళి చూడొచ్చు అని చెప్పి వెళ్ళిపోతారు.
తను చెప్పినట్టుగానే వివేక్ని రెండు గంటల తర్వాత నార్మల్ రూమ్కి షిఫ్ట్ చేశాక ఆడవాళ్ళు అందరూ వెళ్ళి నిద్రపోతున్న వివేక్ని చూసి ఏడుస్తూ ఉంటారు. సూర్య ప్రతాప్ గారు మిగిలిన వాళ్ళని ఓదారుస్తూ ఉంటారు. వాళ్ళు కొంచెం నిదానించి వివేక్ ఎప్పుడు స్పృహలోకి వస్తాడా అని ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు. మరొక అరగంట తర్వాత వివేక్ నిదానంగా కళ్ళు తెరుస్తూ ఉంటాడు. అందరూ వివేక్ చుట్టూ చేరి అన్నయ్య, వివేక్ సార్, ఒరేయ్ వివేక్ అని పిలుస్తూ ఉంటారు. వివేక్ కళ్ళు తెరుస్తూ మూస్తూ కొంచెం సేపటికి పూర్తిగా కళ్ళు తెరిచి చుట్టూ చూసేసరికి తను హాస్పిటల్లో ఉన్నాడు అని అర్థమై అప్పటి వరకు ఏడుస్తూ ఉన్నవాళ్ళు నవ్వుతూ ఎలా ఉంది అని అడుగుతూ ఉంటారు. వివేక్ మాట్లాడలేక చిన్న చిరునవ్వుతో బాగుంది అన్నట్టు తల ఊపుతాడు. పల్లవి వెంటనే కోపంగా, అసలు ఎందుకు అలా ఓవర్ స్పీడ్గా డ్రైవ్ చేశారు, అంత ఇరగదీసే పని మీకేముందని అని అడుగుతుంది. ఫస్ట్ టైం పల్లవిని అంత కోపంగా చూసిన వివేక్ కొంచెం భయపడి నిదానంగా మాట్లాడుతూ, అంటే టెండర్ ఆఫీస్కి వెళ్ళటానికి లేట్ అయ్యిందని స్పీడ్గా వెళ్తూ ఎదురుగా వస్తున్న వెహికల్ చూసుకోకుండా యాక్సిడెంట్ జరిగిపోయింది అని అంటాడు. పల్లవి మొహం అప్పటికే కోపంతో ఎర్రబడిపోయి, ఏం టెండర్ రాకపోతే చచ్చిపోతున్నారా? ఉన్న ఆస్తి చాలదా? ఆ టెండర్ రాకపోతే మనమేమైనా దివాలా తీసే పొజిషన్కి వస్తామా? ఎందుకు అలా ఫాస్ట్గా వెళ్ళి ప్రాణాల మీదకి తెచ్చుకొని మమ్మల్ని చంపేస్తున్నారు? మిమ్మల్ని ఇలా హాస్పిటల్ బెడ్ మీద చూస్తూ ఉంటే నేను చచ్చిపోతున్నాను తెలుసా? మీకు యాక్సిడెంట్ అయ్యిందని తెలిసిన దగ్గర నుంచి నా మనసు మనసులో లేదు. ఒకవేళ మీకు ఏదైనా అయితే మేము ఏమైపోవాలి? ఒక్కసారి కూడా మా గురించి ఆలోచించరా అని లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తూ ఉంటుంది. పల్లవి మాటలకి వివేక్ బిక్కమొహం వేసేసరికి ఇందు నవ్వుతూ పల్లవిని ఆపటానికి తన భుజం మీద చేయి వేసి, వదిన అన్నయ్య కావాలని చేయలేదు కదా, ఇప్పుడు బాగానే ఉన్నాడు కదా వదిలే అని అంటుంది. పల్లవి ఏడుస్తూ ఇందుని హత్తుకొని, ఎలా వదిలేయమంటారు మేడం? పొరపాటున ఆయనకి ఏదైనా అయితే మనం మనమంతా ఏమైపోతాం? ఎందుకు ఎప్పుడు ఆయన అనుకున్నదే చేస్తారు? మిగిలిన వాళ్ళని పట్టించుకోరా? వివేక్ సార్ని ఒక్కోసారి చూస్తుంటే సూర్య అన్నయ్యలాగే అనిపిస్తుంది. అన్నయ్య కూడా అంతే, ఆయన అనుకున్నది మిగిలి ఆయన అనుకున్నది తప్ప మిగిలిన వాళ్ళని పట్టించుకోడు. దేనికోసం దానినే పట్టుకుని ఇతరులని బాధ పెడతాడు. అసలు ఇందులో నిజం ఉందా లేదా అని కూడా ఆలోచించడు. వాళ్ళ పనుల వల్ల మన మనసులు ఎంత బాధపడుతున్నాయో పట్టించుకోరు. ఎందుకు మనం ఇలాంటి వాళ్ళని ప్రేమించాలి? దారిని పోయే దానయ్యని మనం ఇష్టపడినా కష్టపడి మూడు మూడు పూటల ఒక ముద్ద పడేసి ప్రేమగా చూసుకునేవారు. అంతకంటే ఎక్కువగా మనం ఏం కోరుకుంటున్నాము? ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకొని ఆస్తి వెనకేసుకుని ఏం చేసుకుంటారు అని అరుస్తూ ఉంటుంది. పల్లవిలో ఎప్పుడూ చూడని ఫైర్ చూసేసరికి ప్రతాప్ గారు, పద్మావతి గారు, సూర్య, వివేక్ అందరూ షాక్ అయ్యి షాక్ అయితే ఇందు నవ్వుతూ తన వెన్ను నిమురుతూ, అంతే వదిన, మన ప్రేమంటే వీళ్ళకి చులకన, వాళ్ళు ఏం చేసినా పడుంటామన్న ధైర్యం, అందుకే ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తూ ఉంటారు అని నవ్వుతూ ఇంకా ఎక్కిస్తుంది. సూర్య అలక మొహం పెట్టి, బుజ్జి నువ్వు కూడా ఏంటే దానిని రెచ్చగొడుతున్నావు, దాని మొగుణ్ణి ఏమైనా అనుకో అనుకోమను, నన్నెందుకు మధ్యలో లాగటం అని మొహం వేలాడేసుకొని అంటాడు. పల్లవి కోపంగా సూర్య వైపు చూస్తే, ఆ తమరేమైనా తక్కువ ఏంటి, చేసిందంతా చేసి ఏమీ తెలియదు అన్నట్టు చేతులు దులుపుకోవడం మీకు మొదటి నుంచి ఉన్న అలవాటే కదా, మీ ఫ్రెండ్ అయినందుకు వివేక్ సార్కి కూడా అదే అలవాటు వచ్చినట్టుంది. ఇప్పుడు చూడండి హాస్పిటల్ బెడ్ మీద ఉండి నాకేం కాలేదు అని నవ్వుతున్నారు, సిగ్గుండాలి కొంచెమైనా అని అరుస్తుంది. పల్లవి మాటలకి వివేక్ బిక్కమొహం వేసి పల్లవి చేతిని పట్టుకొని మొహం కళ్ళు చిన్నగా చేసి, ప్లీజ్ ఇక వదిలే, ఈ నొప్పుల కంటే కూడా నీ మాటలే నొప్పిగా అనిపిస్తున్నాయి అని అంటాడు. పల్లవి కళ్ళు తుడుచుకొని, నేను మీ మీద కోపంగా ఉన్నాను, మీతో మాట్లాడను అంటూ మొహం పక్కకి తిప్పుకొని, అత్తయ్య మావయ్య ఆయనకేమైనా కావాలంటే అడగమని చెప్పండి, నన్ను మాత్రమే అడగమని చెప్పండి, వేరే ఎవరినైనా అడిగితే ఆయన నోట్లోకి చుక్క నీరు కూడా పోదు, అర్థమైందా అని సీరియస్గా అంటుంది. పద్మావతి గారు పల్లవి కోపంతో ఉందని అర్థమయ్యి సరే అని తల గిరగిరా తిప్పుతారు. వివేక్ బిక్కమొహం వేసుకుని ఇందు వైపు చూస్తూ ఇందు అని అనగానే, నన్ను కదిలించకు అన్నయ్య, వదిన ఏదైనా అవసరమైతే తనతోనే మాట్లాడమని చెప్పింది, వేరే ఎవరితోనైనా మాట్లాడితే వదిన పనిష్మెంట్ భరించాల్సి వస్తుంది అని చెప్పి, నీకు ఇలా అయ్యిందని వదిన నిన్నిలా చూడలేక చాలా ఏడ్చింది, నీకేమీ కాదు అనే వరకు కనీసం ఒక్క అడుగు కూడా పక్కకు వేయలేదు ఐసీయూ దగ్గర నుంచి తెలుసా, ఇప్పుడు కూడా ఆ బాధతోనే నీతో ఇలా మాట్లాడుతుంది, తన బాధ పోతే మళ్ళీ నార్మల్గా మాట్లాడుతుంది, సో నువ్వు తన బాధ దూరం చేయటానికి ట్రై చేయి అని నవ్వుతూ చెప్పి తన ఎడమ చేయి పట్టుకొని, ఇప్పుడు ఎలా ఉంది అన్నయ్య అని అడుగుతుంది బాధగా. పర్వాలేదురా బాగానే ఉంది అని నవ్వుతూ అంటాడు.
అలా అందరూ కుశల ప్రశ్నలు వేశాక డాక్టర్ వివేక్ని చెక్ చేయటానికి వచ్చి ఎలా ఉంది అని అడిగితే కొంచెం పెయిన్ ఉంది డాక్టర్ అని అంటాడు. అంత పెయిన్ ఉంటే ఇప్పటి వరకు చెప్పకుండా ఏం చేస్తున్నారు అని పళ్ళు నూరుతూ, డాక్టర్ గారు మీరు ఏదో ఒకటి చేసి ఆయనకు నొప్పి తెలియకుండా చేయండి, అలాగే మమ్మల్ని ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారో చెప్పండి అని అడుగుతుంది. డాక్టర్ పల్లవి కోపం చూసి వివేక్ చెవి దగ్గరికి వెళ్ళి, మీ భార్య ఏంటి నా మీద ఫుల్ ఫైర్లో ఉంది అని నవ్వుతూ అడుగుతాడు. అవును డాక్టర్, నాకు ఇలా అయ్యేసరికి తట్టుకోలేక బాధని కోపంగా మార్చి చూపిస్తుంది, అది మాకు అలవాటే, పట్టించుకోకండి అని నవ్వుతూ డాక్టర్కి మాత్రమే వినిపించేలా అంటాడు. Your lucky man, కోపంలో కూడా ప్రేమని చూపిస్తుంది అంటే నీ మీద ప్రాణం పెట్టుకుందని అర్థం అర్థమవుతుంది అని నవ్వుతూ చెప్పి పెయిన్ తగ్గటానికి ఇంజెక్షన్ చేసి వారం రోజుల్లో డిశ్చార్జ్ చేస్తాము, జాగ్రత్తగా చూసుకోండి, ఫిఫ్టీన్ డేస్కి వన్స్ వచ్చి చెక్ చేయించుకొని వెళ్ళాలి అని అంటాడు. పల్లవి ఓకే డాక్టర్ అనగానే అలాగే లైట్ ఫుడ్ పెడుతూ ఉండండి, ఇప్పుడే హెవీ ఫుడ్ పెడితే డైజెస్ట్ చేసుకోలేడు అని చెప్పి వెళ్ళిపోతారు. ఇందు అందరి వైపు చూస్తూ, సరే నేను అందరికీ ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వస్తాను, మీరు జాగ్రత్త, ఇక ఏడవకండి, అన్నయ్యకి బాగానే ఉంది కదా అని చెప్పి బయటికి రాగానే సూర్య కూడా అందరితో పాటు బయటికి వచ్చి నీతో పాటు నేను వస్తాను పద అని అంటాడు. ఇందు మౌనంగా సరే అని తల ఊపి సూర్యతో పాటు కారులో బయలుదేరగానే సూర్య తన ఇంటి దగ్గ ఇంటికి తీసుకువెళ్తూ ఉంటాడు. ఇందు కంగారుగా, ఏంటి మన ఇంటికి తీసుకువెళ్తున్నారు, అమ్మ వాళ్ళ ఇంటికి పదండి అని అంటుంది. నిన్న నువ్వు చూసుకున్నావా, ఎలా ఉన్నావు, ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అప్పుడే ఫుడ్ అక్కడే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వద్దాం, మరోసారి అక్కడికి వెళ్దాం, నో మోర్ డిస్కషన్స్ అని కోపంగా చెప్పి స్పీడ్ పెంచుతాడు. ఇందు మౌనంగా విండోలో నుంచి బయటికి చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంటికి వెళ్ళాక ఇందు ఫ్రెష్ అవ్వటానికి బాత్రూంలోకి వెళ్తూ ఉంటే సూర్య కూడా ఇందు వెనకే వచ్చి బాత్రూంలోకి ఇందు వెళ్ళబోతూ ఉండగా తన చేయి పట్టుకొని ఆపి, ఇంకా దాని గురించే ఆలోచిస్తున్నావా బుజ్జి? అవన్నీ వదిలే, ట్రాప్ ట్రాష్. వాటన్నిటి గురించి ఆలోచిస్తూ మన మనసు మెదడు పాడు చేసుకోవటం ఎందుకు చెప్పు అని అనునయంగా అంటాడు. నువ్వు మర్చిపోయినంత ఈజీగా నేను మర్చిపోలేను. నేను చూసిన విషయం ఏమీ చిన్నది కాదు అని సీరియస్గా అంటుంది. అందుకే దాన్ని డిలీట్ చేద్దామనుకుంటున్నాను, మర్చిపోయాను. అయినా నా లవ్ ల్యాప్టాప్ ఎవరు ఓపెన్ చేశారు అని నిర్లక్ష్యంగా ఉన్న నాకు నువ్వు తీసుకొని చూసి ఇప్పుడు ఇలా బాధపడుతున్నావు. I'm sorry బుజ్జి, నా వల్లే కదా ఇదంతా. అవును మీ వల్లే, మొత్తం మీ వల్లే. అనవసరమైన విషయాలన్నీ ల్యాప్టాప్లో పెట్టుకొని ఇప్పుడు నన్ను కూడా ఏడిపిస్తున్నారు అని ఏడుస్తూ చెప్పి సూర్యని వెనక్కి తోసి వాష్రూంలోకి వెళ్ళిపోతుంది. సూర్య వెనక్కి పడబోయి తమాయించుకొని క్లోజ్ అయిన బాత్రూమ్ డోర్ కొడుతూ, బుజ్జి డోర్ తీ, ఇద్దరం కలిసి స్నానం చేద్దాం అని అల్లరిగా అంటాడు. ఎక్కువగా ఆశలు పెట్టుకోకుండా మూసుకుని వెళ్ళండి. నేనే మిమ్మల్ని ఇంకా క్షమించలేదు. ఇంకా చెప్పాలంటే మీ మీద నా కోపం ఎక్కువ అయ్యింది, కాబట్టి నాతో ఎక్కువ వాదించకండి అని సీరియస్గా అంటుంది. సూర్య నవ్వుకుంటూ ఇప్పుడు అనవసరంగా కదిలించటం ఎందుకు అనుకుని సరే అని బెడ్ మీద కూర్చొని ఉదయం జరిగిన దానికి గుర్తు చేసుకుంటాడు. ఇందు బట్టలతోనే షవర్ కింద నిలబడి రెండు గంటల క్రితం తను చూసింది, ఉదయం తనకి సూర్యకి మధ్య జరిగింది గుర్తు చేసుకుంటుంది. నేను మీకు నెక్స్ట్ పార్ట్లో చెప్తాను. Thank you for listening and please like, share, comment and subscribe.